సంగారెడ్డి పట్టణంలోని స్థానిక టీఎన్జీఓ భవన్లో పంచాయతీ కార్యదర్శుల రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శుల ఫోరం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీఎన్జీఓఎస్ జిల్లా అధ్యక్షుడు, జేఏసీ జిల్లా చైర్మన్ మొహమ్మద్ జావిద్ అలీ. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఎం.డి. జావీద్ అలీ గారు మాట్లాడుతూ జిల్లా పంచాయతీ కార్యదర్శుల రెగ్యులారైజేషన్ మరియు వివిధ సమస్యలను తీర్చడానికి టీఎన్జీ ఓస్ సంఘం ఎల్లవేళలా అందుబాటులో ఉండి అన్ని సమస్యలను జిల్లా కలెక్టర్ గారి మరియు జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, పి వెంకట్రెడ్డి, కోశాధికారి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు వరకాల విజయ్ కుమార్, రాష్ట్ర పంచాయతీ కార్యదర్శుల అధ్యక్షులు మహేష్, రాష్ట్ర హెచ్డబ్ల్యూఓస్ రాష్ట్ర అధ్యక్షులు ఎం.డి. ఖాజా గౌస్ మొయినొద్దీన్, జిల్లా పంచాయతీ కార్యదర్శుల అధ్యక్ష కార్యదర్శులు వెంకట్, దినేష్, బాలకృష్ణ, మిస్కీన్, నాలుగో తరగతి జిల్లా అధ్యక్షులు షరీఫ్ గారు, వారి కార్యదర్శి వెంకట్ గారు మరియు జిల్లా పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
Panchayat secretaries district forum calendars ఆవిష్కరణ వచ్చిన అందరికీ మరియు సభ అధ్యక్షులు, తెలంగాణ పంచాయత్ సెక్రటరీస్ రాష్ట్ర ప్రెసిడెంట్ మహేష్ గారికి మరియు జిల్లా టిఎన్జిఓ జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్ శ్రీ వాళ్ళు సంతోషంగా వస్తారని అనుకుంటాను. మనం పని చేయకుంటే ఎవరు కూడా మనకు బలపరచరు, రారు. ఒకటి అంటే టిఎన్జిఓ సంఘం అనేది గత డెబ్బై ఏళ్ళ నుంచి నడుస్తున్న సంఘం ఇది. ఈ తల్లి సంఘం నిజాం పరిపాలన ఎదిరించి ఆ రోజు ఫామ్ చేసిన సంఘం, నిజాం ఫర్మాన్ నుంచి స్టార్ట్ అయిన సంఘం ఇది. ఈరోజు చాలా మంది ఈ టిఎన్జిఓ సంఘం ద్వారా ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా టిఎన్జిఓ సంఘం ఒకటే ఉండే, దేనికి వంగగా తెలంగాణ ఒక నినాదం పెట్టుకొని టిఎన్జిఓ సంఘం ఒకటే నడిచింది. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా టిఎన్జిఓ సంఘం అనేది తెలంగాణ వాస్తవాల కోసం, తెలంగాణ చేస్తున్న ఉద్యోగాల కోసం పోరాటం చేసిన సంఘం టిఎన్జిఓ సంఘం. ఆ రోజు ముల్కీ నాన్ ముల్కీ అని నుంచి స్టార్ట్ అయిన సంఘం ఇది. నిజాం ఫర్మాన్ నుంచి స్టార్ట్ అయిన సంఘం ఇది ఒకటే సంఘం. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు రికగ్నిషన్ ఉంది, ఇప్పటికి కూడా దీనికి రికగ్నిషన్ ఉంది. చాలా మంది సంఘంలో ఒక్కొక్కసారి అవుతుంది. సంఘం అనేది చాలా పెద్దది, కొంత భక్తుల వల్ల ఒక్కొక్కసారి సంఘం పలస కావచ్చు, కానీ ఎప్పుడైనా సంఘం బలపరిచి సంఘం వెంబడి ఉండాలి, సంఘం కోసం పనిచేయాలి. నేను కూడా చాలా చాలా విధాలుగా నష్టపోయినా కూడా, కానీ సంఘంకు వదలే. ఒకప్పుడు నేను ఇప్పుడు మా జిల్లా నుంచి చాలా మంది ఫోరం ప్రెసిడెంట్ ఉన్నారు, పంచాయత్ సెక్రటరీ ఫోరం ప్రెసిడెంట్ మన మహేష్ గారు ఉన్నారు, అదేవిధంగా గౌష్ హాస్మి గారు ఉన్నారు, హాస్టల్ వెల్ఫేర్ అశ్విన్కి, ఆర్ఎండ్బికి జనార్దన్ ఉన్నాడు, నేను ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఫోరం ప్రెసిడెంట్ ఉన్నాను. నేను నాకన్నా ముందు శ్రీనివాస్ రెడ్డి గారు ఉండే హాస్టల్ ప్రెసిడెంట్, అట్లా శ్యామరావు గారు కోఆపరేటివ్ ఉండే. అంటే మన ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి సీఎం అయ్యింది, అంత ఘనత మన జిల్లా కూడా. అయితే నేనేమంటా అంటే సరే టిఎన్జిఓ సంఘం కొంచెం పల్చగా అయింది, కానీ పల్చది కాదు, గట్టిది. నాకు దగ్గర వచ్చి మన మహేష్ గారు చెప్పారు, అన్న ఈ ప్రాబ్లం ఉందంటే సరే అడిగిన దాకా అమ్మ కూడా అన్నం పెట్టారు. అట్లా మాకు నాకు అడగంగానే నేను నా ప్రయత్నం చేసిన, నా ప్రయత్నంలో మీకు మీ యొక్క ఇది చిన్న అంటే రెగ్యులరైజేషన్ అనేది ఎప్పుడో కావాల్సింది. మహేష్ ఇప్పుడు మహేష్ గారు ఏమన్నారంటే date of date of appointment నుంచి మనకు ఆర్డర్ వచ్చింది, అప్పటి నుంచి మనకు కావాలంట. ఏమంటాం?
అంటే జాయినింగ్ డేట్ నుంచి
అప్పటి నుంచి బెనిఫిట్ రావాలి. మానిటరీ బెనిఫిట్ అనేది ఆ సర్వీస్ నుంచి కూడా ఇవ్వాలి. ఇది మన డిమాండ్. కౌంటే కావాలి. నేను ఏమంటా అంటే మీరు చేసిన సర్వీస్కి రెగ్యులరైజ్ చేసింది కాబట్టి ఆ రెగ్యులరైజ్ డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ నుంచి ఈ ఫోర్ ఇయర్స్ కూడా మానిటరీ బెనిఫిట్ రావాలి. ఎందుకు రావద్దు మానిటరీ బెనిఫిట్? రావాలా వద్దా? నా కోరిక అదొకటే. ఎందుకంటే మనం ఏది వద్దు, we have our right. సరే, ఉద్యోగస్తులు అంటే చాలా మందికి కొన్ని విధాల చెడు అభిప్రాయాలు ఉన్నాయి, మంచి అభిప్రాయాలు ఉన్నాయి. చెడు అభిప్రాయాలు ఏముంటాయంటే మనం పని మంచిగా చేయాలి, ఎవరు వచ్చినా మన దగ్గర. ఫస్ట్ విలేజ్ సెక్రటరీ అంటే చాలా మంది వస్తారు మీ దగ్గర పని, వాళ్ళను మనం ఆదరించి గౌరవించి పనిచేస్తే మీకు దొరికే రెస్పెక్ట్ ఎవరు దొరకదు. ఇబ్బంది అవుతుండొచ్చు, నేను ఏమంటా మీకు ఇబ్బంది ఉండొచ్చు, చాలా ఇబ్బంది, కానీ ఆ ఊర్లో మీరు చేసిన సర్వీస్కి మీరు అందరినీ ఆదరించి గౌరవించి పనిచేస్తే ఇటు ప్రభుత్వం ప్రభుత్వం తరఫు నుంచి ప్రజల తరఫు నుంచి మంచి గౌరవం దక్కుతుంది. ఆ గౌరవం మనం దక్కించుకోవాలి. ఎందుకంటే ప్రజలు లేని మనం లేము. ఇప్పుడు చాలా మంది ఉద్యోగాలు లేవు ఇవాళ. దేవుడి దయ వల్ల ఉద్యోగాలు వచ్చినాయి, ఇబ్బందులు ఉన్నాయి, మనకు లేవంటారు. ఇప్పుడు ఈ తెలంగాణ ఉద్యమంలో మనం పోరాడేది మనం చాలా హక్కులు పోరాడం పోరాడడం, కానీ మనకు రావాల్సిన హక్కుల బదులు మన పరిశాలం. ఇప్పుడు నల్గొండ నుంచి ఆయన వచ్చాడు, రాజేంద్ర గారు ఎవరు ఎక్కడ పోయినారు? రవి. ఇప్పుడు త్రీ సెవెంటీన్ జియోలో ఆయన ఇక్కడ అసలు మనం ఊహించలేదు. ఇట్లా అయితే మనం ఎవరు ఊహించలేదు. ఆంధ్ర వాళ్ళని పంపించి తెలంగాణ వాస్తవాలు బాగుపడతాం అనుకున్నాం, కానీ నష్టపోయింది ఉద్యోగస్తులే. ఈరోజు తెలంగాణ రావడంలో ఎంత మనం పోరాడినామో దానికంటే ఎక్కువ నష్టపోయింది తెలంగాణ ఎంప్లాయీసే. సరే, మన యొక్క గుర్తింపును మొత్తం జీరో చేసి పడేసినారు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మనం అందరం మన హక్కుల కోసం కొట్లాడి సాధించుకుందాం. త్రీ సెవెన్ సాధించుకుంటాం, ప్రయత్నం చేస్తాం హండ్రెడ్ పర్సెంట్గా. ఫస్ట్ నేను టీఎన్జిఓస్ ప్రెసిడెంట్ కాగానే మన మహేష్ గారు వచ్చి కలిసినాం, కలిసి చెప్పి నాకు ఎప్పుడు వచ్చినా అంటే డిసెంబర్ ఎయిత్ ఆ రోజు వచ్చి కలిసి, డిసెంబర్ ఎయిత్ వచ్చి కలిసాం. డిసెంబర్ ఎయిత్ కలిస్తే మేము ఇమీడియట్గా అదే రోజు పోయినాం. పోయి డిపిఓ గారిని కలిసాం, కలిసి రిక్వెస్ట్ చేసినాం. టూ డేస్లో ఆర్డర్స్ అయిపోయినాయి. నేను ఆయన సార్కి ఏం చెప్తున్నా అంటే, సార్ మీరు చేయకుండా కరెక్ట్ గారికి పోతాం, ఆర్డర్స్ అయిపోయినాయి, సర్వ్ అయిపోయింది అనుకున్నాను. ఒకరోజు ఇక్కడ కూర్చుని ఉన్నాం, జనవరి ఫోర్త్ అన్నా, జనవరి ఫోర్త్ ఫిఫ్త్ మన హరికిషన్ రెడ్డి హరికిషన్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు నేను ఒకటే అన్న హరికిషన్ రెడ్డి, అరే ఆర్డర్ అయ్యి ఇరవై రోజులు అయింది, ఇప్పటిదాకా మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి, లేదా మాకు ఆర్డర్ వేయలేదు, ఇష్టం లేదు భయపడతారు. ఇంకా భయపడితే ఎట్లా మీరు?
కానీ మహేష్ చెప్పారు, నాకు క్లియర్గా నాకు తెలియదు. ఇమ్మీడియట్గా అక్కడ ఫోన్ చేసి అక్కడ కూర్చున్నాం. కూర్చొని మా యొక్క ఇది ఒక నా ధర్మం, టీఎన్జిఓస్ ప్రెసిడెంట్గా నేను చేయాల్సిన పని ఇది, ఇది పెద్ద ఘనకార్యం కాదు. మీకు మీ అపాయింట్మెంట్ డేట్ నుంచి ఏరియర్స్ మాన్యత ఇప్పిస్తే అది ఘనకార్యం. అది నా నా కోరిక. ఎందుకంటే మనం అది అడగాల్సిన అవసరం ఉంది, అది మన హక్కు, డిమాండ్ చేసి తీసుకుందాం. నేను ఇది రాష్ట్ర మా జగదీష్ ప్రెసిడెంట్ గారికి కూడా చెప్తాను, సెక్రటరీ గారికి చెప్తాను ఈ విషయం. ఎందుకంటే మీకు ఏ ఇబ్బంది వచ్చినా మీ మీ ఎవరు ఉంటాం, హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రతి ఒక్క పని చేసి పెట్టామని నేను చెప్తున్నాను. ఇది ఒక చిన్న నాకు అవకాశం ఇచ్చినందుకు ఈ పని చేశాము. మీరు కూడా సంతోషంగా ఈరోజు ఇంత భారీ ఎత్తున వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి నా ముఖ్య ఉద్దేశం ఏమంటే సిపిఎస్. ఈరోజు సిపిఎస్ ఉద్యోగస్తులు చాలా మంది అయిపోతున్నారు. ఇప్పుడు టీఎన్జిఓస్లో మేము అందరము మాకు పెన్షన్ ఉంది, ఓపీఎస్ ఉంది. కానీ నా యొక్క పర్సనల్ బాధ ఏంటంటే ప్రతి ఉద్యోగస్తుకి వాళ్ళ జన్మ హక్కు, వాళ్ళ పెన్షన్ రావాలి. ఎందుకు రావాలంటే ఉద్యోగస్తులకు చాలా ఆంక్షలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు చాలా ఆంక్షలు ఉన్నాయి. ముప్పై మూడేళ్ళు ముప్పై నాలుగు సర్వీస్ చేసిన తర్వాత పెన్షన్ లేకుండా ఒక ఉద్యోగస్తులు రిటైర్ అయితే వాళ్ళ బాధలు వర్ణాతీతం. ఎందుకంటే మనకు అన్ని విధాలు కంటిన్యూ ఉన్నాయి కదా, మనకి ఏం చేయలేము. ఉద్యోగస్తులు ఒక పర్ఫెక్ట్గా న్యాయబద్ధంగా ఉద్యోగం చేసిన తర్వాత పెన్షన్ వస్తేనే బాగుంటుంది. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నది. రాష్ట్ర నాయకులు నాయకులు కూడా నేను చెప్తున్నాను, నేను టీఎన్జిఓస్లో వచ్చిన తర్వాత నా యొక్క ముఖ్య అంటే నా ఏం నా ఏముంది సిపిఎస్ సాధించుకోవాలి, దేవుడు అది చేస్తాడని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనం చూస్తాం మెల్లమెల్లగా సిపిఎస్ ఎక్కువైతుంది. ఇంకా మనం విడివిడి మనం విడిపోతున్నాం. మమ్మల్ని మనల్ని అందరినీ విడగొట్టి ప్రభుత్వాలు మనం విడగొడుతుంది కాబట్టి మనం మీరు అందరూ ఆలోచన చేయాలి. ఈ విలేజ్ సెక్రటరీ కానీ అదర్ ఎంప్లాయీస్ మనం విడిపోకుండా ఒక టీఎన్జిఓ సంఘాన్ని బలోపేతం చేసి ఒకటే సంఘం ఉంటే మనం బలంగా మాట్లాడగలుగుతాం. రేపు ఏమైనా అవసరం పడితే ఓ వంద మంది జమ కావాలి, అవునా కదా? అట్లా లేకుంటే మనకి ఇబ్బంది అవుతుంది. నేను ఒక రోజు స్టేట్ ఇండస్ట్రీస్ ఫోరం ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటా. అదేవిధంగా కొన్ని చిన్న చిన్న విషయాలు చెప్పిన వాళ్ళు ఎందుకంటే ప్రమోషన్ గురించి ఎట్లా ఆలోచిస్తాం మనం తప్ప. కాబట్టి దాని మీద కూడా మనం ఆలోచిస్తాం. దానికి ఉన్న గైడ్లైన్స్ ప్రకారంగా మనం పనిచేసుకుంటాం. ఈరోజు ఎంతమంది యాభై మంది వచ్చినారు, యాభై మంది వచ్చినా ఆయన సంతోషమే. మేము మీ దగ్గర నుంచి రిటర్న్గా ఏం కోరుకుంటలేము, యూనిటీ కోరుకుంటున్నాం. మీ దగ్గర నుంచి కోరుకుంటే యూనిటీ.
అంటే ఇప్పుడు ఇంతకుముందు చాలా మంది చెప్తున్నారు, I got that luck. మీ నా ఆధ్వర్యంలో మీ అందరికీ అది రిటైర్స్ అయింది. మిగతా అరవై ఒకటి మంది కూడా హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తానని నేను ప్రామిస్ చేస్తున్నా. అంటే మేము గట్టిగా మాట్లాడాం. అంటే ఎందుకో నేను గట్టిగానే మాట్లాడతా. ఆఫీస్ దగ్గర పోతే మా ఎంప్లాయీస్ విషయంలో ఏదో వచ్చినా గట్టిగా మాట్లాడతా, గట్టిగా మాట్లాడతా, గట్టిగా మాట్లాడి నా ప్రయత్నం చేస్తాను. వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టాం. గట్టిగా ఎందుకు మాట్లాడతామంటే ఎవరు ఉద్యోగస్తులైనా సరే రెగ్యులరైజేషన్ అంటే వన్ ఇయర్ లాప్స్ అయిపోయింది. కొందరు అన్ని జిల్లాలు అయింది, కొన్ని జిల్లాలు ఎందుకు కాలేదని కొట్లాడాం. దేవుని దయ వల్ల అది నా ఆధ్వర్యం అయినందుకు నేను దేవునికి thanks చెప్తున్నా. ఆయన అరవై ఒకటి మంది కూడా అదేవిధంగా అయిపోవాలని కోరుకుంటున్నా. మీ జిల్లా నాయకులు కూడా టీఎన్జిఓస్ బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు వాళ్ళని బలోపేతం చేయండి. మహేష్ కానీ, మీ జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీ కానీ ప్రతిసారి వారు మాకు ఫోన్ చేస్తూ ఉంటారు. మీరు ప్రతి విలేజ్ మీ ఉన్న అందరినీ, మూడు సంఘాలు ఉన్నాయి, వాళ్ళు కూడా చెప్పండి. మనం ఏం ఎవరికైనా మనం రమ్మని రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనం న్యాయబద్ధంగా పనిచేస్తే అందరూ మాకు తోడు వస్తారు, అంతేనా? మీరు కూడా మీ డ్యూటీస్ ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేదు. విలేజ్ సెక్రటరీకి ఎట్లా ఇబ్బందులు ఉన్నాయో ప్రతి డిపార్ట్మెంట్ వీళ్ళు చాలా ఇబ్బంది, ప- పది పదిహేడు టెన్ ఇయర్స్ బాగా ఇబ్బంది పాలయ్యారు. ఏమన్నా కొన్ని చెప్తున్నారు, కొంతమంది చెప్తలేరు. కాబట్టి ఇక్కడ నుంచి అయినా మనం గట్టిగా పనిచేసి రేపు మాది కూడా టీఎన్జిఓస్ డైరీ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. దాన్ని కూడా సహకరించండి. నేను అయిన కాడికి అంటే ఎవరిని ఇబ్బంది పెట్టాం, మీకు అయినా కాడికి సహకరించండి. మీకు టీఎన్జిఓస్ డైరీకి సహకరించండి. మన జిల్లా మంత్రివర్యులు దామోదర్ గారిని మరియు రాష్ట్ర నాయకులు మన జగదీశ్వర గారిని పిలిపించి మనం ఓపెన్ చేయాలనుకుంటున్నాం. అందరి మీ యొక్క సహకారం ఇస్తారని ఆశిస్తూ నేను నేనేమనుకుంటున్నాను, మాటలు తక్కువ. రాష్ట్ర నాయకులు, గ్రామ panchayat state president, panchayat secretary president అన్న మహేష్ గారికి, జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీకి, ట్రెజరర్కి, మరి మీ అందరు పంచాయత్ సెక్రటరీ అందరికీ, ఇంతమంది భారీ ఎత్తున వచ్చినందుకు అందరికీ టీఎన్జిఓస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సంఘం అధ్యక్షుడు మహేష్ అన్న గారికి మరియు జిల్లా టిఎన్జిఓ అధ్యక్షులు జావేదన్న గారికి, అసోసియేట్ అధ్యక్షులు శ్రీకాంత్ గారికి, వెంకటరెడ్డి గారికి, ట్రెజరర్ శ్రీనివాస్ శ్రీనివాస్ గారికి, రాష్ట్ర organising secretary Telangana hostel welfare association రాష్ట్ర అధ్యక్షుడు గౌశాస్మి గారికి మరియు ప- పంచాయతీ కార్యదర్శుల సంఘం జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ గారికి, వారి కార్యదర్శి సంపత్ గారికి మరియు ఆ, జిల్లా కార్యవర్గ సభ్యులు విజయ్ గారికి, అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అన్న చెప్పిండు మాకు సంఘం తెలంగాణ ఎన్జిఓ సంఘం నుంచి న్యాయం జరిగిందని. మీ అందరికీ నేను కోరుకుంటా, మీ దాంట్లో మూడు సంఘాలు ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సంఘం పెట్టుకున్నారు. ఆ మూడు సంఘాలు కలిసేసి వస్తే మాకు సంఘం బలపడుతుంది, మీకు మేము గట్టిగా మేము సహాయ సహకారాలు అందించడానికి కలుగుతుంది. మీరు ఒక ఇరవై మంది కలిసి ఒక సంఘం పెట్టుకొని డిపిఓ గారి దగ్గరికి పోతే ఆ మంచిది పోలీస్ అంటారు. అదే మేము మా నుంచి మీరు పోతే ఒక సంఘ నాయకుడు వచ్చిండు, కలెక్టర్ గారు కలుస్తారు, ఆయన రెగ్యులర్ ఆయన ఏదైనా ఉంటే కలెక్టర్ గారితో పని చేయించగలుగుతారు అని చెప్పేసి మాకు విలువిచ్చి మీ పనులన్నీ తొందరగా అవుతాయి. కాబట్టి మీరందరూ మీ పక్కకున్న ఇంకా వివిధ సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళని కూడా మోటివేషన్ చేసి తెలంగాణ ఎన్జిఓ సంఘం మెంబర్షిప్ తీసుకోవాలని ఇప్పియాలని కోరుకుంటూ, అలాగే మీరందరూ తెలంగాణ ఎన్జిఓ సంఘం మెంబర్షిప్ తీసుకోవాలి. అదేవిధంగా మీ సంఘం మీ యొక్క పరిధిలో ఉన్న వెంచర్లు కానీ ఎవరు కానీ డైరీల కోసం మాకు అడ్వర్టైజ్మెంట్ కోసం సహాయ సహకారం అందించాలని కోరుకుంటూ, అలాగే ఇంతకుముందు అన్నాడు సంపద ఒక కార్య ఒక కార్యదర్శికి మాకు స్థానం కలిగి కల్పించడని చెప్పిండు. ఆల్రెడీ పోయిన సంఘాన్ని మల్లికార్జున స్వామి జయరా సంఘం ఆయన కల్పిస్తే ఒక్క మీటింగ్ కూడా మాకు అటెండ్ కాదు. మహేష్ అన్న నువ్వే చెప్పిన పేరు పోయేసరికి ఆరు ఆరు మీటింగ్ల కంటిన్యూస్ రాలేదు.
టీపీఎస్సీ అన్న.
రాకపోయేసరికి ఆయన తీసేసి వేరే వాళ్ళని పెట్టుకోవాల్సి వచ్చింది. అట్లనే నాకు మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నా. క్యాలెండర్ క్యాలెండర్ ఇనాగ్రేషన్ చేసుకుంటున్నందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
పంచాయతీ కార్యదర్శుల సమస్యల పట్ల మనం ఎన్నోసార్లు మాట్లాడుకోవడం జరిగింది. ప్రధానంగా ఇప్పటికీ కూడా మనల్ని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే, ఉద్యోగం వచ్చింది, రెగ్యులరైజేషన్ అంశం ఎట్లో ఒకట్లో మనం కంప్లీట్ చేసుకున్నాము. కాకపోతే ఇప్పుడు ఇంకో కొత్త పరిశ్రమ ఏం స్టార్ట్ అయిందంటారా, మాకు ప్రమోషన్ ఛానల్ లేదు. గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులుగా వాళ్ళు ఇప్పుడు రెగ్యులరైజ్ అయ్యారు. గ్రేడ్ త్రీ రానికి పన్నెండు వందల పోస్టులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. వీళ్ళు పన్నెండు వేల మంది ఉన్నారు. పన్నెండు వేల మంది పంచాయతీ కార్యదర్శులు రిక్రూట్ అయ్యారు. గ్రేడ్ త్రీ ఖాళీలు పన్నెండు వందలే ఉన్నాయి. అంటే రేషనలైజేషన్ ఏదైతే దామాషా పద్ధతి అనేది పోస్టులల్లో సరిగా లేదు. దానికి సంబంధించి కొత్త పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రతి పంచాయతీని నోటిఫైడ్ చేసింది. ఇవన్నీ విషయాలు మనం ఎందుకు చర్చిస్తున్నాం అంటే, అయిపోతుంది కదా, ప్రభుత్వం చేయొచ్చు కదా అన్న, మీరు రెండు మూడు సార్లు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఎందుకు కాలేదనేది నా దృష్టికి చాలా మంది మన జిల్లా మిత్రులే నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. దాన్ని మీకు చెప్తే మన జిల్లా సభ్యులందరికీ చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి మీకు ముందు ఉంచుతున్నాను.
ఒక పంచాయతీ గతంలో నోటిఫైడ్, నాన్ నోటిఫైడ్ అనే విధానం ఉండే నైన్టీ ఫోర్ యాక్ట్ ప్రకారం. రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం ఏంటంటే ప్రతి పంచాయతీ నోటిఫైడ్. షెడ్యూల్ ఫైవ్లో ఏమో పూర్తిగా పబ్లిష్ చేసారు మన పంచాయతీలన్నీ. కాబట్టి ప్రతి పంచాయతీకి కార్యదర్శి ఉండాలి, ప్రతి పంచాయతీకి పాలకవర్గం ఉండాలి, పాలకవర్గమే ఎగ్జిక్యూటివ్ అథారిటీని కలిగి ఉంటుంది అనేది చట్టం సవివరంగా స్పష్టపరుస్తుంది. మనకి ఏదైతే గ్రేడింగ్స్ కావాలో, గ్రేడింగ్స్ కావాలంటే గతంలో మంత్రి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇష్యూ చేస్తే పంచాయతీలు నోటిఫైడ్, నాన్ నోటిఫైడ్ గ్రేడింగ్స్ జరిగేవి. తర్వాత గెజిట్ ఇచ్చేది. కానీ ఇప్పుడు ఈ చట్టం ఆ అవకాశాన్ని ఇవ్వలేదు. ఈ చట్టం ఏం చెప్తుందనంటే ఖచ్చితంగా అసెంబ్లీలో పెట్టాల్సిందే. మనం జీపీ గ్రేడింగ్స్ కూడా అసెంబ్లీలో పెట్టాల్సిందే. ఆ జీపీ గ్రేడ్ డిఫైన్ చేస్తూ ఖచ్చితంగా బిల్ పాస్ కావాలి.
ఈ సభ పెట్టినందుకు, అలాగే దీన్ని సర్వసభ సమావేశం కూడా మలిచినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. రాష్ట్ర టిఎన్జిఓస్ ఆర్గనైజ్ సెక్రటరీగా, ఫోరం అధ్యక్షుడిగా మీకు అందరు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, వాస్తవానికి గతంలో అండ్ ఇప్పుడు చూస్తే కనుక గతంలో కూడా చాలా పనులు జరిగినాయి. అప్పుడు కూడా లైఫ్ లో మేమున్నాం, ఇక్కడ కొంతమంది స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చూస్తే ఎలా ఉంది అంటే, ఈ రోజు సమస్య చెప్పితే సాయంత్రం వరకు అది పరిష్కారం కావాలి. అలాంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. పులి పంజా విసిరినట్టుగా నేను పక్కనే ఉన్నా అన్న రోజు డిపిఓ గారితో మాట్లాడుతున్నప్పుడు, సార్ రెండు రోజుల్లో మా వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేస్తారా, లేదంటే కార్యాచరణ ఇంకో రకంగా ఉంటది అని చెప్పినటువంటి ఒక పులి, ఒక టిఎన్జిఓ జిల్లా అధ్యక్షుడు జాయప్పకి నిజంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే, యూనిటీ గురించి మనం గతంలో కూడా కింద మీటింగ్ జరిగినప్పుడు చెప్పుకున్నాం. ఈ మీటింగ్ ని బలపరచాలంటే మీ యొక్క మెజారిటీ ఖచ్చితంగా కావాలి. ఏ సంఘానికైనా, ఏ ఫోరానికైనా, ఏ యూనియన్కైనా చివరికి దిక్కు మొక్కు ఉన్న సంఘం ఏదైనా ఉంది, మనం మన పరిష సమస్యలను ఈజీగా పరిష్కరించుకోవచ్చు అంటే ఆ సంఘం ఒకటే సంఘం, టిఎన్జిఓ సంఘం. ఆ సంఘానికి మనం బలోపేతం చేయాలి, మన మెజారిటీ చూపించాలి, మన యూనిటీ చూపించాలి. అలా చేయాలి అనుకుంటే మనం చేయాల్సింది ఒకటే, ఫస్ట్ మెంబర్షిప్. ఆ మెంబర్షిప్ ఎలా చేయాలి అంటే జస్ట్ అది కోట్లో లక్షలో మీరు పైరవీ చేస్తారు కదా, అలా కాదు, చిన్నగా వంద రూపాయల నుంచి సంఘానికి ఇచ్చేస్తే మీరు టిఎన్జిఓస్ మెంబర్లను తెలుస్తుంది. అప్పుడు మీరు మెంబర్లుగా వచ్చి అడిగే హక్కు ఉంటుంది, ఈ భవనాన్ని కూడా వాడుకునే మీకు హక్కు ఉంటుంది. మేము అనుకునేది ఏంటి అంటే, నేను గత ట్వంటీ ఇయర్స్ నుంచి సంఘంలోనే ఉన్నా. ఈ టిఎన్జిఓస్ భవన్ అనేది ఒక దర్గా, ఒక దేవాలయం, ఒక చర్చ్ అనుకుంటా. ఎందుకంటే మనం వెళ్ళి ఎక్కడో కోరుకుంటాం, అది జరుగుతుందా లేదా ముడుపులు చెల్లిస్తామంటాం. కానీ ఇక్కడ ఉన్న టిఎన్జిఓస్ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వచ్చి సమస్య చెప్పిన వెంటనే యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ యాక్షన్ కి రియాక్షన్ అరవై తొమ్మిది మంది రెగ్యులరైజేషన్ అని చెప్తున్నా నేను.
అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన సంగారెడ్డి జిల్లాలో దాదాపు మరి పంచాయతీ కార్యదర్శులు ఆరు వందల మంది ఉన్నారు అవుట్సోర్సింగ్ అండ్ రెగ్యులర్ కలిపి. మరి ఈరోజు మీకు ముందుగా అసలు శుభాకాంక్షలు చెప్పాలి. మరి మీకు ఎన్నో ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న మీ రెగ్యులరైజేషన్ మరి అన్న మీరు అన్న మన మన పరిష్కరించి మరి మీ అందరికీ అరవై తొమ్మిది మందికి రెగ్యులరైజేషన్ చేసినందుకు అన్నకు పెద్ద ఎత్తున గట్టిగా చప్పట్లతో శుభాకాంక్షలు తెలిపి మరి మీ ఆనందాన్ని వ్యక్తపరచాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఎందుకంటే ఈ రోజు టీఎన్జిఓస్ తలుచుకుంటే ఏదైనా సాధ్యమని చెప్పి ఇది ఒకటే ఉదాహరణ మీ అందరికీ. మరి ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే మీ ఈ రెగ్యులరైజేషన్ ఎవరైతే కాలేరో మరి ఆ బాధ్యత కూడా మన టీఎన్జిఓ సంఘాన్ని అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి మీరు కూడా అదే ఉత్సాహంతో ఈరోజు దాదాపు ఒక మూడు కనీసం మూడు వందల మంది అన్న అటెండ్ అయితే మరి మీకు నాలుగు రోజులు అయ్యేది రెండు రోజులే అయ్యే అవకాశం కూడా ఉంది అని చెప్పి మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి ఈ రోజు ఈ అరవై తొమ్మిది మంది ఎవరైతే రెగ్యులరైజేషన్ అయ్యారో కొంచెం వారు మీ చేతులు లేపి ఒకసారి మా అందరికీ మేము కూడా చూసుకుంటాం, ఒకసారి దయచేసి చేతులు లేపండి. అరవై రెండు సంవత్సరాల సంఘం సర్వీస్ లో మరి అందరు కూడా రావాలి ఖచ్చితంగా. ఈ అరవై తొమ్మిది మంది అయితే రావాల్సి ఉండే, మరి పది మంది వచ్చి దాంట్లోకి మిగతా రానుల్లో కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ అరవై తొమ్మిది మంది మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి ఈరోజు ఎవరితో ఎవరి ద్వారా ఏ సంఘం ద్వారా మీ సమస్యలు పరిష్కరించబడుతున్నాయి అనేది మీరు బలంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాల్సి, మరి వాళ్ళని కూడా టీఎన్జిఓస్ లో భాగస్వామ్యం చేసి మెంబర్షిప్ కూడా తీసుకొని వాళ్ళకు కూడా ఒక హక్కు, మెంబర్షిప్ అనేది మనకు హక్కు. టీఎన్జిఓ సంఘం, టీఎన్జిఓస్ అనేది ఒక మహా వృక్షం, దాంట్లో మన ఈ ఫోరాలు అన్ని కూడా ఒక కొమ్మలు లాంటివి, బ్రాంచెస్ అవన్నీ. కాబట్టి మనం మాతృ సంఘంతో ఉంటే ఖచ్చితంగా మన సమస్యలన్నీ పరిష్కరిస్తాయి. మరి ఈరోజు పుట్టగొడుగులాగా బాగా సంఘాలు ఉన్నాయి, పనికిరాని సంఘాలు అవన్నీ. అవి నమ్మితే గంగలు కలిసి తప్ప మీ పనులు కావు, మీయే కాదు ఏ ఒక్క సంఘాన్ని కూడా కావు వేరే లేవు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా మన మాతృ సంఘమైన టీఎన్జిఓ సంఘం గొడుగు కిందికి వచ్చి మన సమస్యలన్నీ పరిష్కరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.